జగన్ గారి ప్రభుత్వంలో మహిళలకు ఏమైనా మంచి జరిగిందంటారా?
మంచి జరిగింది సార్.
ఏం జరిగిందమ్మా?
అమ్మ ఒడి డబ్బులు ఇస్తారు, పిల్లకాయలను బాగా చదివిస్తున్నారు. అదే నాకు తెలిసినంత.
ఆహా, మీకు ఇంకా డ్వాక్రా మహిళలు కానీ ఇంకేమైనా స్థలాలు కానీ?
స్థలం ఇచ్చారు,
ఎంత ఇచ్చారు స్థలం?
తొమ్మిది అంకణాలు ఇచ్చారు.
అదే స్థలం కొనాలంటే బయట ఎంత అయింది?
చాలా డబ్బులు అవుతాయి.
మరి పేదోళ్ళకి మంచి జరిగినట్టే కదా.
మంచి జరిగినట్టే.
జగన్ గారి ప్రభుత్వం ఎలా అనిపిస్తుంది మీకు యాభై ఎనిమిది నెలల్లో?
ఆయన మాకంతా మేలే చేశాడు కానీ నష్టం ఏం చేయలే.
మరి ఈ నియోజకవర్గంలో మం అభివృద్ధి జరుగుతుందా ఈ ఏరియాలో?
మంచిగా జరుగుతుంది.
అభివృద్ధి జరుగుతుందా? మీ పిల్లలు ఉన్నారా?
నాకు కొంచెం తెలియదు.
పిల్లలు ఉన్నారా మీకు?
ఒక కూతురు ఉంది.
అమ్మాయి ఏం చదువుతుంది?
అమ్మాయి ఎనిమిదో క్లాస్ చదువుతుంది.
అమ్మాయికి amma vodi పడుతున్నాయా?
పడుతుంది.
మరి స్కూల్ ఎక్కడ చదువుతుంది?
High school.
గవర్నమెంట్ స్కూలేనా?
గవర్నమెంట్.
గవర్నమెంట్ స్కూల్లో బాగుందా?
బాగుంది.
మరి ఈసారి ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా, కొత్త ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
ఇదే కావాలనుకుంటున్నాం,
ఎవరు సీఎం?
జగన్ అన్న గెలవాలనుకుంటున్నాం.
మరి మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే?
సచివాలయం.
జగన్ ప్రభుత్వంలో ఆడవాళ్ళకి ఏమైనా న్యాయం జరిగిందంటారా?
నాకు స్థలం లేదు, ఇల్లు లేదు. స్థలం ఇచ్చిండు, ఇల్లు ఇచ్చిండు. amma vodi నాలుగు విడతలు పడింది. జగనన్న వచ్చినాక నాకు ఇల్లు స్థలం దొరికింది. జగనన్నకు మాత్రం నేను బ్రతుకున్నంత వరకు జగనన్నకు రుణపడే ఉంటా.
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయట్లేదని టీడీపీ వాళ్ళు చెప్తున్నారు కదా.
అవన్నీ నాకు తెలియదు సార్. నాకైతే నెమ్మ మేలే జరిగింది,
మీకు మంచి జరిగిందంటారు.
మంచిగా జరిగింది.
మీ పిల్లలకి ఏమైనా amma vodi పడుతున్నాయా?
పడుతున్నాయి సార్.
ఎంత పడుతున్నాయి amma vodi?
రెండు సార్లు పద్నాలుగు వేలు పడింది, రెండు సార్లు పదమూడు వేలు పడింది.
మీకు
నాకంటే ఇంకేం లేదు.
మీకు ఇంకేమైనా వస్తున్నాయా పొదుపు కానీ?
amma vodi ఇల్లు వచ్చింది. పొదుపు లేదు, కొత్త పొదుపు మాది.
ఆహా, కొత్త పొదుపు. ఎలా ఉంది ఇప్పుడు ఈ ప్రభుత్వం ఈ యాభై ఎనిమిది నెలల్లో జగన్ గారి ప్రభుత్వం బాగుందా?
బాగుంది, బాగుంది.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారిని వేస్తారు ఓటు మీరు? ఎవరు గెలిపించుకుంటారు?
విక్రమ్ రెడ్డి.
విక్రమ్ రెడ్డి. మరి ఈసారి సీఎంని వేరే వాళ్ళని కోరుకుంటున్నారా, లేదంటే ఇదే సీఎం కావాలనుకుంటున్నారా?
జగనన్నే రావాలి.
ఏం చదువుతున్నారు మీరు?
Seventh class,
class. ఎక్కడ?
government school high school.
Government స్కూల్లో బాగా చెప్తున్నారా?
చెప్తున్నారు,
మీకు భోజనం మధ్యాహ్నం పూట భోజనం పెడుతున్నారా?
పెడుతున్నారు.
ఏం పెడుతున్నారు భోజనం?
ఏ వారం కై పెడుతున్నారు.
ఏమేం పెడుతున్నారు భోజనంలో?
సోమవారం బిర్యానీ, మంగళవారం పులిహోర, బు మంగళవారం బుధవారం బిర్యానీ, గురువారం సాంబారు, శుక్రవారం ఆకుకూర, శనివారం ఇస్తున్నారు.
amma vodi ఇస్తున్నారా నీకు? ఎంత ఇస్తున్నారు?
పదమూడు వేలు
మరి జగన్ ప్రభుత్వం బాగా నచ్చిందా మీకు?
వచ్చింది.
మీ స్కూల్లో టీచర్స్ కానీ వాళ్ళందరూ పని బాగా చేస్తున్నారా?
చేస్తున్నారు.
వాష్రూమ్స్ కానీ స్కూల్ బాగా చేపించారా?
మరి ఈసారి ఏ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నావు?
ఈ ప్రభుత్వం జగన్.
ఎవరు?
జగన్ మావయ్య.
జగన్ మాయ. నీకు ఓటేస్తే ఫస్ట్ ఓటు ఎవరికి వేస్తావు?
జగన్ మావయ్యకి.
మరి జగన్ జగన్ గారి ప్రభుత్వంలో ఆడవాళ్ళకి ఏమైనా మంచి జరిగిందా?
జరిగింది.
ఏం జరిగిందమ్మా
అన్ని విధాలు.
చెప్పు.
amma vodi వచ్చింది.
ఆ.
నలభై ఐదు సంవత్సరాలకి పద్దెనిమిది వేల ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు, ఓసీకి
వికలాంగులకు డబ్బులు వస్తున్నాయి.
వికలాంగులకు మూడు వేలు పింఛన. ఇప్పుడు మళ్ళీ మామూలు వాళ్ళకి కూడా పింఛను బాగానే మూడు వేలు ఇస్తుండవు, పక్కా ఇస్తుండవు.
ప్రస్తుతానికి మహిళలకి హ్యాపీ అని చెప్పి.
టీడీపీ ప్రభుత్వంలో ఇచ్చారా ఇవన్నీ? మరి మేము ఇస్తాం మాకు ఓటేయండి అంటున్నారుగా.
ఏమో అప్పుడు నువ్వు వస్తే ఇస్తావో ఇవో, మాకు నమ్మకం ఎట్టా?
మరి ప్రభుత్వం బాగుందా జగన్ గారి ప్రభుత్వం? ఈసారి మరి కొత్త ప్రభుత్వం కోరుకుంటున్నారా, ఇదే కావాలనుకుంటున్నారా?
మేమైతే ఇదే కావాలనుకుంటున్నాం.
ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
జగనే.
జగన్ గారు మహిళలకు ఏమైనా చేశారా?
అన్ని చేశారు, మాకు అందాల్సిన అన్ని అందాయి.
ఏం చేశారు, ఏమందినాయి మీకు?
పద్దెనిమిది వేలు అందినాయి, పింఛన్లు ఇస్తున్నారు నెల నెలకి, రుణమాఫీ పడుతుంది, అన్ని బాగానే ఉన్నాయి సార్.
మరి చంద్రబాబు వాళ్ళు ఏం చేయట్లేదు జగన్ అన్న అంటున్నారు.
వాళ్ళు మాకెందుకు మాకు జగనన్నే కావాలా.
ఎందుకు జగన్ అన్న అంటే ఏం చెప్తారు మీరు?
ఏం చెప్తారంటే మాకు అన్ని సదుపాయాలు చేస్తున్నాడు, మాకు అన్ని కావాల్సిన సౌకర్యాలు అందిస్తున్నాడు.
మీకు పింఛన్ వస్తుందా?
వస్తుంది సార్.
ఎంత వస్తుందమ్మా?
మూడు వేలు పింఛన్ వస్తుంది.
మరి టీడీపీ ప్రభుత్వంలో?
అప్పుడు నాకు రాలేదు సార్, అప్పుడైతే కొద్దిగా వెయ్యి రూపాయలు వస్తుందని అన్నారు.
ఇప్పుడు
మూడు వేలు పింఛన్ వస్తుంది.
మరి మీరు వెళ్తున్నారా, వాళ్ళే తెచ్చిస్తున్నారా?
వాళ్ళే తెచ్చిస్తున్నారు ఇంటికి.
ఎవరు?
వాలంటీర్లు తెచ్చిస్తున్నారు.
వాలంటీర్ పని చేస్తున్నా?
చేస్తున్నారు.
మరి బియ్యం?
బియ్యం అన్ని ఇవ్వాల్సిన టైంలో అవి ఇస్తుంటారు మాకు.
ఎక్కడ ఎక్కడ తెచ్చి ఇస్తున్నారు?
జగనన్న కాడే కదా.
ఇంటికాడ తెచ్చిస్తున్నారా లేదంటే?
మా ఇళ్ళ దగ్గరికే వస్తుంది బండి, బియ్యం కానీ పెన్షన్లు కానీ అన్ని
మరి మీ ఏరియాలో రోడ్లు కానీ మీది బాగున్నాయా?
అన్ని బాగున్నాయి
ఈసారి మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు?
సార్. జగనన్నే కావాలనుకో.
గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది గవర్నమెంట్ స్కూల్లో?
ఇంగ్లీష్ మీడియం స్కూల్ లాగే ఉంది.
బాగుందా? ఇప్పుడు వ్యవస్థ బాగుందా మీకు? వాష్రూమ్స్ కానీ ఫుడ్, టీచర్లు టైంకి వస్తున్నారా?
వాష్రూమ్స్ బాగుంది, బాగుంది. వస్తారు.
మీకు బాగానే చెప్తున్నారా? మీకు amma vodi పడుతుందా? ఎంత పడుతుంది?
Fifteen thousand.
Fifteen thousand. నీకు ఓటు వచ్చిందా? రాలేదుగా. నీకు ఓటు వస్తే ఎవరికి వేస్తావు ఫస్ట్?
జగన్ కేస్తా.
Please subscribe Dot News.